అవును, పాషాణపాక ప్రభు, మీ కల్పవృక్షం పాషాణం, కొరకబోతే పళ్ళు రాలే అన్నారట జరుక్ శాస్త్రి గారు. ఇలాంటి విమర్శలు ఎన్ని విన్నా విశ్వనాథ వారు చలించలేదు. వెధవల్లారా, అర్థం కాకపోతే ఎక్కడైనా తెలుగు నేర్చుకోండి గురువుని పెట్టుకుని. థూ థూ, అలాగైనా అప్పుడైనా కల్పవృక్షం చదివి తరించండి అన్నారు. ఆయన్ని మించిన శిష్యుల్లాంటి భక్తులు ఉన్నారు. ఆంధ్రపత్రిక ఆఫీసులో సాంబశివరావు గారని ఒక సబ్ ఎడిటర్, దరిమిలా ఎడిటర్ గిరి కూడా చేసి రిటైర్ అయ్యారు. చీఫ్ ఎడిటర్ శంభుప్రసాద్ గారే విశ్వనాథ గారి భక్తులు. అప్పట్లో న్యూస్ ఎడిటర్గా ఉన్న సాంబశివరావు గారు హరివంశం తెలుగులో వ్రాసిన హారిత శివశర్మ గారు కూడా వీరే. ఒక సాయంత్రం పత్రికకు పతాక శీర్షిక ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎనిమిది కాలమ్స్ నడిచే పెద్ద అక్షరాల హెడ్డింగ్ పెట్టారు. అది పాకిస్తాన్లో అత్యయికత అత్యయిక అత్యయిత స్థితి ఉద్భుతం. నలభై ఎనిమిది పాయింట్లో ఉన్న ఈ హెడ్డింగ్ ప్రూఫ్ చూసి అయ్యవారు శంభుప్రసాద్ గారు గదిలోంచి పరుగున వచ్చారు. ఏమిటండి ఇది అని అడిగారు. అదే పాకిస్తాన్లో ఎమర్జెన్సీ విధించారట అన్నారు వర్కింగ్ ఎడిటర్. నాగేశ్వరరావు గారు చూపులు వాల్చుకుని అన్నారు, ఎవరు పెట్టారు ఈ హెడ్డింగు? సాంబశివరావేనా అన్నారు అయ్యవారు. ఇంకెవరు అన్నారు నాగేశ్వరరావు గారు నవ్వి. సాంబశివరావు గారిని పిలిచారు. అయ్యా, అణా ఇచ్చి వార్తల కోసం పేపర్ కొనుక్కునే రోడ్డు మీద వాడికి ఈ హెడ్డింగ్ అర్థమవుతుందా అన్నారు అయ్యవారు. సాంబశివరావు గారు చలించలేదు. ఆ మాత్రం తెలుగు రాకపోతే ఎట్లా, అర్థం కాకపోతే వాడి కర్మ అన్నాడు రావు గారు. కాదు, మన కర్మ, హెడ్డింగ్ మార్చండి అని నాగేశ్వరరావు గారికి చెప్పి వెళ్ళారు అయ్యవారు. ఆ రోజుల్లో ఆంధ్రపత్రిక భాష చనుదెంచిరి అరుదెంచిరి అనే వీరగ్రాంధికం నుంచి క్రమంగా సరళ గ్రాంధికం, శిష్ట వ్యావహారికంలోకి గ్రేడులోకి వస్తుంది. సాంబశివరావు గారు మాత్రం ఇంకా అతి వీర గ్రాంధికంలోనే ఉండేవారు సగర్వంగా. అలా అని ఛాందసుడు కాదు, మేధావి. మధ్యాహ్నం లంచ్ వేళలో ఆఫీస్ టేబుల్ మీద ఎక్కి నుంచుని మార్క్సిజం, లెనినిజం మీద ఆవేశంతో లెక్చర్లు ఇచ్చేవారు. ఈ సందర్భంలో గాథా సప్తశతి చెప్పిన హాలచక్రవర్తి కథ గుర్తుకొస్తోంది.
అందులో రాజు ఒక కొలనులో రాణిగారితో జలక్రీడలాడుతూ ఆమె మొహం మీదకు అరచేతులతో నీళ్లు ఎగజిమ్మాడు. అప్పుడు ఆమె మోదకైస్తాడయా అని అరిచింది. రాజు మోదక అంటే పిండి వంటలు అనుకుని భటులకు చెప్పి బూర్లు, లడ్డూలు, ఉండ్రాళ్ళు తెప్పించాడు. రాణిగారు పకాలను నవ్వింది ఇవెందుకని. మోదకాలు కావాలన్నావుగా అన్నాడు రాజు. మోదకైస్తాడయా అంటే మా ప్లస్ ఉదకై తాడయా, నీళ్లతో కొట్టవద్దు అని కదా అన్నాను అన్నది రాణి నవ్వుతూ. రాజు నొచ్చుకుని ఆ రోషంలో ఆరు నెలల్లో సంస్కృతం, ప్రాకృతం నేర్చుకున్నాడు. ఇలాంటి సందర్భాలు తెలుగులోనే కాదు, ఇతర భాషల్లోనూ ఉన్నాయి. ఐరిష్ రచయిత జేమ్స్ జాయిస్ ఆంగ్ల భాషలో యులిసిస్, ఫినిగాన్స్ వేక్ అని రెండు నవలలు రాశాడు. అది చైతన్య స్రవంతి, నీళ్ల మీద నూనె బొమ్మలు క్షణం క్షణం మారుతాయి, కానీ పాషాణ పాకాలు, ఎసోటెరిక్, ప్రగాఢ నిగూఢ రహస్యాలు. డబ్లినర్స్ కథలు చదివిన చాలామంది ఇది కొన్నారు, అర్థం కాలేదన్నారు. అప్పుడు పాల్ జోర్డాన్ స్మిత్ అనే పండితుడు యులిసిస్ నవలకి టీకా తాత్పర్యాలు చెప్తూ కీ టు the Ulysses అనే ఒక పుస్తకం రాశాడు. అది కూడా జనాలకి అర్థం కాలేదు. అప్పుడు ఇంకో మహాశయుడు key to the key to the Ulysses అని మరో తాళంచెవి పుస్తకం రాశాడు. అవి పట్టుకుని నేను అజంతా గారు బడాయిగా ఊరేగేవాళ్ళం. ఇలాంటివే సంస్కృతంలో మాఘం, మేఘం, అలాంటివే తెలుగులో ప్రబంధాలు, చిత్రకవిత్వాలు ఎన్నో. కొన్ని మామూలు నిఘంటువులతో పాటు ఏకాక్షర నానార్థ నిఘంటువులు కూడా వెతుక్కుని చదువుకోవాలి. కళాపూర్ణోదయాన్ని మూడుసార్లు చదివినా ఇంకా తెమల్లేదు అన్నారు కవి పండితుడు ఉషశ్రీ గారు. కొక్కొండ వెంకటరత్నం గారి పంచతంత్రం అనువాదంలో సంధి విగ్రహం కూడా అంతే, వీరగ్రాంధికం, ఇనప గుగ్గిళ్ళు. కళాపూర్ణోదయాన్ని మూడుసార్లు చదివినా ఇంకా తెమల్లేదు అన్నారు కవి పండితుడు ఉషశ్రీ గారు. కొక్కొండ వెంకటరత్నం గారి పంచతంత్రం అనువాదంలో సంధి విగ్రహం కూడా అంతే, వీరగ్రాంధికం, ఇనప గుగ్గిళ్ళు. ఇవి అవసరమో ఉపయోగమా అనే వాళ్ళు ఉన్న విశ్వనాథ వారన్నట్టు ఇట్టివి నచ్చువారికి ఇవి నచ్చును. సానపడితే గాని వజ్రం మెరవదు, సాగు చేస్తే గాని వరి పండదు, నీరు పోస్తే గాని నారు నోరు తెరవదు.
చూసారా కోతి బుద్ధి, కొమ్మ కనిపిస్తే చాలు అటు ఎగురుతుంది. సరే, షికారు మానేసి నా కథకి వస్తాను. వేయి పడగల్లో దాచుకున్న పది రూపాయలు జేబులో పెట్టుకున్నాను. బాపు రాసిన ఉత్తరాల పుస్తకాలు, వుడ్ హౌస్ కాసిన తెల్ల కాగితాలు, చేగోడీలు, వేప్పుల్ల, తాటాకు బద్దలు, మా బావకెవరో ఇచ్చిన గైడర్ పెన్ను, రాజమండ్రి రత్నం కంపెనీది, ఇంగ్లీష్ పార్కర్తో సమానం, ఒక గుడ్డ సంచిలో వేసుకుని ఇంట్లో హార్బర్కని చెప్పి కదిలాను. తిన్నగా వాల్తేర్ స్టేషన్కి పరిగెత్తాను. మెయిలు ఒకటిన్నరకి. మెడ్రాసుకి ఎంతండి అన్నాను. టికెట్ మాస్టారు నా అరగుండు వాలకం గమనించాడు. ఇంట్లో చెప్పి వచ్చావా అన్నాడు అదోలా చూసి. నేను రోషంగా కాలి మునివేళ్ల మీద లేచాను. I am nineteen, I am a job in Madras అన్నాను. జేబులో ఎంత ఉంది అన్నాడు. పది రూపాయలు తీసి చూపించాను. అప్పుడు పది రూపాయల నోటు ఇప్పుడు వంద నోటంత ఉండేది. అంతేనా అన్నాడు. ఎస్ అన్నాను ధీరంగా. సరే, ఎనిమిది రూపాయలకి టిక్కెట్టు ఎక్కడి దాకా వస్తే అక్కడి దాకా ఇస్తాను, రెండు రూపాయలు తిండికి దాచుకో అంటూ టిక్కెట్ కొట్టి ఇచ్చాడు ఏలూరు దాకా. అది తీసుకుని రైలెక్కాను. టిక్కెట్ మరోసారి చూశాను. అట్ట మీద ఏలూరు చూడగానే థ్రిల్ అయిపోయినాను. దేవుడు మంచాడే, నాకు తట్టనే లేదు. నేను ఖాళీ జేబులతో మద్రాసు వెళ్ళటం కన్నా ఏలూరు మజిలీ మంచిదే అనుకున్నాను. ఏలూరులో Venkatrama and co head office ఉంది. ప్రొపరేటరు ఈదర వెంకట్రావు పంతులు గారు. మా కజిన్ బ్రదర్స్కి బాగా తెలుసు. మా దొడ్డమ్మ పెద్ద కొడుకు శ్రీపతి వెంకట్రావు సినిమా పోస్టర్లు, బ్యానర్లు రాసే పెయింటరు. చిన్నన్నయ్య నరసింహారావు బిఏ. అతనిది ప్రవాసి అనే నవల పంతులు గారు అచ్చువేశారు. అది స్కూళ్ళలో నాన్ డీటెయిల్డ్ కూడా. అంచేత నా కథలు అచ్చు వేస్తే నాకు వందో వేయో వస్తుందని ఆశ. అంతేకాదు, మేము చాటపర్రులో హ్యాండ్మేడ్ పేపర్ ఇండస్ట్రీ నడిపినప్పుడు వారం వారం మూడు రీములు ఖద్దరు పేపర్ తీసుకెళ్ళి పంతులు గారి ప్రెస్సులో అమ్మేవాళ్ళం. అప్పుడప్పుడు పంతులు గారు కనిపిస్తే దండం పెట్టేవాళ్ళం. ఆయన మా అమ్మని దొడ్డమ్మని, పెయింటర్ వెంకట్రావు తల్లి, పలకరించేవారు, బాగున్నారా అని. పంతులు గారు చాలా మంచివారు, గొప్ప దాత. నేను రాజమండ్రిలో సెకండ్ థర్డ్ ఫారాలు చదువుతున్నప్పుడు క్లాసు పుస్తకాలు ఊరికే ఇచ్చారు. ఆ రోజుల్లో ఈ కుర్రాడు పేదవాడు అని క్లాసు టీచర్ చీటీ ఇస్తే అలాంటి వాళ్లకు టెక్స్ట్ బుక్స్, కొన్ని నోట్బుక్స్ ఊరికే ఇచ్చేవారు. వెంకట్రామ అనుకోవారు. ఇప్పుడు అప్పుడు రాజమండ్రిలో రౌతు చంద్రయ్య, కొండపల్లి వీరవెంకయ్య, మాజేటి, రామ అండ్కో ఇలా ఎన్నో. అన్నిట్లో ఇదే గొప్పది.
నా టిక్కెట్ ఏలూరు దాకా సరిపోవడం దేవుడిచ్చిన మంచి శకునం అనుకున్నాను. ఏలూరులో దిగేసరికి సాయంత్రం ఆరైంది. పవర్పేటలో దిగాను. రైల్వే కుళాయి దగ్గర మొహం తుడుచుకుని జుట్టు తడిపి దువ్వుకోపోయాను. కుచ్చుటోపి. వెంకట్రామ ప్రెస్ కేసి వెళ్ళాను. పంతులు గారు అప్పుడే ప్రెస్ నుంచి ఇంటికి వెళ్తున్నారు. ఇల్లు దగ్గరే, నడిచే వెళ్తారు. లక్షాధికారి అయినా సామాన్యుడిలాగానే ఉంటారు. వెళ్ళి దండం పెట్టాను. ఎవరు అన్నారు. నా పేరు ముళ్ళపూడి వెంకట్రావు అండి అన్నాను. అంటే చిన్న వెంకట్రావా అన్నారు. మా పే పెయింటర్ అన్నయ్య శ్రీపతి వెంకట్రావు వాళ్ళ కంపెనీకి పెయింటింగ్లో పెయింటింగ్ పనులు చేస్తూ ఉండేవాడు. రామనవమి పందిళ్లలో గజ్జెకట్టి భజనలు చేసేవాడు. అతనంటే నాకు చిన్నప్పటి నుంచి గ్లామరు. నా అసలు పేరు వెంకటరమణ అయినా ఏడ్చి గోల పెట్టి వెంకట్రావు అని మార్పించుకున్నాను. చిన్నప్పుడే అతనితో రాజమండ్రి వెళ్ళేవాడిని. సైన్ బోర్డులు సోడా నీళ్లతో కడగడం, పోస్టర్లకి రంగులు అందించడం చేసేవాడిని. అలాగా పంతులు గారు నాలుగైదు సార్లు చూశారు. నన్ను చిన్న వెంకట్రావు అంటూ ఉండేవారు. ఏమిటి సంగతి అని అడిగారు నడుస్తూనే. మద్రాసు వెళ్తున్నానండి ఉద్యోగానికి. ఏం చదివావు? స్కూల్ ఫైన్ అండి. అక్కడ ఏం చేస్తావు? కథలు రాస్తానండి, ఏదైనా పత్రికలో చేరతాను అన్నాను. కవిగారి అన్నమాట. ఇల్లు చేరాము. సామానేది అని అడిగారు. చేతిలో గుడ్డ సంచి చూపించాను. ఇంట్లో చెప్పి వచ్చావా అన్నారు గుమ్మం దగ్గర ఆగి. సరస్వతోడండి అన్నాను నెత్తిన చేయి పెట్టుకుని. ఆయన పకాలో నవ్వారు. అదేమిటి స్కూల్ ఫైన్ అంటావు, కవిగారిని అంటావు, సరస్వతి అనవచ్చునా, సరస్వతి అనాలి కదా అన్నారు. సరస్వతి అంటే అమాయకంగా ఉంటుంది, ఒట్టేస్తే నమ్ముతారు అన్నాను ఆలోచించకుండా. అబ్బో గట్టిగుడవే, మరి సరస్వతి అంటూ నీ నెత్తి మీద చెయ్యి పెట్టుకుంటావే, సరస్వతి ఉండేది అక్కడే కదండి. పంతులు గారు నాకేసి దీర్ఘంగా చూశారు. అప్పటికే ఇంటి ఇల్లాలు సుబ్బలక్ష్మమ్మ గారు మెట్ల దగ్గర నుంచున్నారు పంతులు గారికి కాళ్ళు కడుగు నీళ్లు అందించడానికి. పంతులు గారు తలపాగా గొడుగు పని మనిషి చేతికిచ్చి ఇల్లాలి చేతి నుంచి చెంబు అందుకొని కాళ్ళు కడుక్కొని మిగతా నీళ్ళతో మొహం తోల్చుకున్నారు. అమ్మగారు తువ్వాలు అందించారు. చిరవెంకట్రావు మన పెయింటర్ శ్రీపతి వెంకట్రావు తమ్ముడు, మద్రాసు వెళ్తూ నన్ను చూడవచ్చాడు, నాలుగు రోజులు ఉంటాడు అన్నారు. నేను ఆవిడకి దండం పెట్టాను. ఆవిడ మహాలక్ష్మిలా ఉన్నారు. దయగా చూశారు. కాళ్ళు కడుక్కొని లోపలికి రా నాయనా అంటూ పంతులు గారి వెంట లోపలికి వెళ్ళారు. గడప దగ్గరే చిన్న గంగాళం చెంబు ఉన్నాయి. పని మనిషి నీళ్లు అందించింది. నేను వంగి కాళ్ళ మీద నీళ్లు పోసుకున్నాను.
అదేంటి జోళ్ళు ఎడవండి, అవి తడపక్క తడపక్కర్లేదు అంటూ ఆగిపోయింది. నా కాళ్ళకి జోళ్ళు లేవు. ఏలూరు దుమ్ము, అంతకు ముందున్న మట్టి జోళ్ళలాగే ఉన్నాయి. కడగటానికి రెండు చెంబుల నీళ్లు పట్టాయి. పని మనిషి ముఖం తిప్పుకొని నవ్వు ఆపుకోవడం చూశాను. ఇంకో చెంబుడు నీళ్లు తీసుకుంటాను మొహం కడుక్కోవడానికి. ఒకటి చాలులే అమ్మా అన్నాను సందేహిస్తూ. అదేటి అలాగంటారు, రెండు చెంబులు కాదు నాలుగు చెంబులు నీళ్లు తీసుకోండి, నీళ్లేగా అందా అమ్మాయి. లోపల నడవలో కూర్చున్నారు పంతులు గారు. వెనక పెరట్లో తులసి కోటలో దీపం. ఎందుకైనా మంచిదని అక్కడి నుంచే దీపానికి దండం పెట్టాను. అటు చూశాక నిజంగానే దండం పెట్టబుద్ధేసింది. ఇది నాటకం కాదు, నిజం. పంతులు గారు ఓవల్టీన్ తాగుతూ నాకు ఇప్పించారు. ఇలా చేస్తే తప్పు కదూ అన్నారు. నేను ఇంట్లో చెప్పకుండా వచ్చానని నేను చెప్పకపోయినా ఆయనకు తెలిసిపోయింది. నేనింకా బుకాయించలేదు. నీ గురించి మీ వెంకట్రావు చెప్పాడు. బతికి చెడ్డ కుటుంబం, ఇలా చెప్పకుండా వస్తే మీ అమ్మ వాళ్ళు భయపడరా, ఏడవరా అన్నారు. చెప్పితే ఒప్పుకోరండి. నన్ను హార్బర్లో కూలీగా పెట్టారు, నాకు ఇష్టం లేదు, నాకు మెడ్రాసులో ఉద్యోగం వస్తుంది అంటూ నా పరిస్థితి, నా కోరిక చెప్పాను. ఆయన ఓ కార్డు తెప్పించారు. దీని మీద కులాసాగా ఉన్నానని మీ అమ్మగారికి రాయి, అడ్రస్ సరిగ్గా రాసి నాకు ఇవ్వు. మాది స్కూలు పుస్తకాల కంపెనీ, నీలాంటి వాళ్ళకి లాయకి కాదు, అయినా నీ కథలు రాసి చూపించు. నాలుగు రోజులు నాలుగు రోజులు ఇక్కడే ఉండి రాయి, మేడ మీద చోటు చూపిస్తారు అన్నారు.